అందరికీ నమస్కారం. ఈరోజు అతివృష్టి, అనావృష్టి వల్ల, ఈ తుఫానుల వల్ల చేతికి అందొచ్చినటువంటి పంటలు సర్వనాశనం అయ్యాయి. మరి సర్వనాశనం అయ్యేటువంటి ఈ సందర్భంలో ఈ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇస్తామన్నటువంటి రైతు పెట్టుబడి సాయం 20,000 రూపాయలు మీరే ఎన్నికల ముందు వాగ్దానం చేశారు. ఈ సందర్భంలో రైతులను ఆదుకోవాలి. రైతులు పంటలు పోయి నష్టపోయి లబోదిబోమని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. చాలా కష్టాల్లో రైతులందరూ ఉన్నారు. కాబట్టి మీరు ఒక మారు, మీరు ఇప్పటికే మాది మంచి ప్రభుత్వం, మేము మంచి ఆలోచన చేస్తున్నాం, మా సంపదను సృష్టిస్తాం, అందరినీ సమానంగా ఆదుకుంటామని చెప్పేసుకొని మీరు చాలా విషయాలు ప్రజలకు చెప్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను ఒకటే కోరుతూ ఉన్నాను, తక్షణమే మీరు ఇస్తామన్నటువంటి రైతు పెట్టుబడి సాయము 20,000 రూపాయలు ప్రకటించారు, రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.